ఏర్పడ్డది. ఏమైంది ఆంధ్రాలో? ఏమైంది? చిన్న ఆయన చంపినోడు పోయిండని చెప్తుండ్రు, కానీ మామని చంపినోడు వచ్చిండు కదా. మామని చెప్పులతో కొట్టి దింపినోడు, చంపినోడు. అక్కడ ముఖ్యమంత్రి ఎవరు, ఇక్కడ ముఖ్యమంత్రి ఎవరు? ఇద్దరు ఒకటే. నోట్ ఫర్ ఓట్ కేసులో ఆయన A1, Chandrababu Naidu A1, ఇక్కడ రేవంత్ రెడ్డి A2. A1 A2లే కదా, అక్యూజ్డ్ 1 అక్యూజ్డ్ 2 వాళ్ళే ముఖ్యమంత్రులు అయ్యారు. నేరస్తులే, అక్కడ ఇక్కడ నేరస్తులే ఉన్నారు. రైఫిల్ పట్టుకున్నోళ్ళే. ఇప్పుడు మైఫిల్ ఎక్కడ ఉన్నారు? మైఫిల్ రైఫిల్ రెడ్డే మైఫిల్ రెడ్డే అయింది. మైఫిల్ అంటే భవనం కదా, ప్యాలెస్, ప్యాలెస్ ఉన్నారు. మైఫిల్ రెడ్డే రైఫిల్ రెడ్డే మైఫిల్ రెడ్డి, ఏం తేడా లేదు. ఇప్పుడు మనం చేయవలసింది 18 గంటలు పనిచేస్తాడట చంద్రబాబు నాయుడు. నేను సర్టిఫికేట్ ఇస్తున్నాడు రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు సర్టిఫికేట్. 18 గంటలు పనిచేస్తాడు. మహా మేధావట. మేధావా? వానికి ఇంగ్లీష్ రాదు, హిందీ రాదు. హిందీ మాట్లాడి మీరంటే ఇది గ్రీక్ అంటే అవుననుకుంటాడు, ఉర్దూ మాట్లాడేది లాటిన్ అంటే అవుననుకుంటాడు. సంస్కారవంతమైన తెలుగునా? తెలుగునా? గమ్ముండు సంవత్సరం ఇది వాని తెలుగు. ఇంగ్లీష్ మాట్లాడితే ఇంగ్లీష్ తెలుసా? ఏమి తెలియదు. చంద్రబాబు నాయుడు ఇంగ్లీష్ గురించి జోకుంటుంది. జగన్ అన్నాడు, నేను హైదరాబాద్ పబ్లిక్లో చదువుకున్నా, నాకు మంచి ఇంగ్లీష్ వస్తే నాతో పోటీ పడతావా అన్నాడు. నిజంగానే పోటీ పడతారా? వాళ్ళతో కాదు, చప్రాస్తో కూడా పోటీ పడలేడు ఇంగ్లీష్లో. బట్లర్ ఇంగ్లీష్ అంటారు అది. ఆయన అంటే వంటవాని ఇంగ్లీష్. ఆయన గురించి చెప్తుంటే వరల్డ్ బ్యాంక్ వాళ్ళు పంపించారట, సైజ్ హిమ్ అప్, అంచనా వేయండి. ముగ్గురు వచ్చిండ్రు ఇక్కడికి. వచ్చేసరికి వాళ్ళని ఊదరగొడదామని చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి రౌండ్ టేబుల్ పెట్టుకొని చర్చ పెడుతున్నాడు. ఆ ముగ్గురికి అర్థం కాలే రౌండ్ టేబుల్ ఎవడు ముఖ్యమంత్రి. అందులో కూడా అడిగిండట, who is chief minister sir? Chandrababu Naidu తలకాయ I is chief minister అట. Who is అంటే I is అంటే ఏం రావిడని పక్కోడు అడిగినట, are you chief minister sir? Yes, I are chief minister అట. Who is అంటే I is అంటాడు, are you అంటే ఐఆర్ అంటాడు. ఇదేమని వాని భాష మీ సమస్య అర్థమై నేను తప్పు మాట్లాడి మీతో కరెక్ట్ మాట్లాడిద్దామని am you chief minister sir అన్నాడు. Yes, I am chief minister. అది వాని ఇంగ్లీష్. వాడు మేధావట, మనకు భాష నేర్పుతాడట, వ్యవసాయం నేర్పుతాడట, మనకు తెలుగు నేర్పుతాడట, వ్యవసాయం నేర్పుతాడట. మనకు తెలుగు రాదట, వ్యవసాయం రాదట. ఎంత పొగరు నీకు! ఎవడ్రా నువ్వు? మా దయాదాక్షిణ్యం బతికినోడి, కుక్కకు బొక్కేసినట్టు ఇసిరేస్తే బతికినోడి, మామని చంపినోడి నువ్వు. ఆయనట ఇందిరాగాంధీని పంపించి ఎన్టీ రామారావు నేర్పిండట సంకీర్ణం మనకు. ఎన్టీ రామారావు మనకు రాజకీయాలు నేర్పిండట. మేము నీ ఎన్టీ రామారావును కల్వకుర్తి ఓడించినాం తెలుసుకో. ఎక్కడ ఓడిపోయిండు? కల్వకుర్తి ఓడిపోయిండు కదా, బుద్ధుందా నీకు? చిత్తరంజన్ దాస్ లాంటి మామూలు అమాయకుని చేతుల్లో తుక్కు తుక్కు చెడగొట్టినాం. ఏం తెలుసు నీకు? ఇప్పుడు రాజకీయాలు నేర్పుతారా మనకు? బ్రోకర్ కాలు నేర్పుతారా? నువ్వు బ్రోకర్వా జోకర్వా తెలుసుకో నువ్వు.
ఎవరుంటారు తెలుగుదేశం పార్టీలో? బద్మాస్ 420లు, బద్మాస్ 420 కాకపోతే బేకూఫ్ 420లు. దాంట్లో తెలివైనోడు ఎవడు ఉండడు, మంచోడు ఎవడు ఉండడు. నువ్వా నువ్వు చెప్పేది? నువ్వు చెప్తావా? ఆఖరికి ఉద్యమకారులకు ఏమైనా ఇవ్వమంటే రేవంత్ రెడ్డి అంటాడు, కేసులు ఉన్నాయా? కేసులు ఉంటేనే ఇస్తాడా? కేసులు అంటే అర్థమైన ఉద్దేశంలో బ్రీఫ్ కేసులు, పైసలు తీసుకుపోయి ఇవ్వాలి. ఇస్తే అప్పుడు సర్టిఫికేట్ ఇస్తాడు నీకు, నీకు ఇవన్నీ ఇస్తారు. ఈ బ్రీఫ్ కేసులు, నీ కేసులు అంటే బ్రీఫ్ కేసులు మాకందరూ తెలుసు. ఎటువంటి వాడిని ఒక్కసారైనా బిల్లలతో పేరు చెప్పినావు నువ్వు? గద్దరు 6 తూటాలు కాల్చి చెప్పినావా నువ్వు? పేరు తెలుసా నీకు గద్దర్ సంగతి? భువనగిరిలో 18 మందిని చంపించింది కదా చంద్రబాబు నాయుడే కదా. ఎన్ని పరిశ్రమలు మూసేసినావు? ఎందుకు వచ్చింది తెలంగాణ ఉద్యమం? చంద్రబాబు నాయుడు రియల్ ఎస్టేట్ కోసం ఎన్ని పరిశ్రమలు మూసేసిండు? Allwyn, IDL, IDPL, Praga Tools, Republic Forge, DBR mill, Netha Spinning, Nizam Sugar, Sirpur Ramagundam అన్ని మూసింది నువ్వే కాదా? 169 కోట్లకు నిజాం షుగర్స్ను గోకరాజు గంగరాజు కమ్మలేదా నువ్వు? 32,000 ఎకరాల సొంత భూములు నిజాం ఇచ్చినాయి. ఏమైంది దానివల్ల? లక్ష రూపాయలకి ఎకరం పెట్టుకుంటే కూడా 3,200 కోట్లు కావాలి. గోకరాజు గంగరాజు ఎవడు? పనికిస్తావా నువ్వు 169 కోట్లకు? దానివల్ల ఏమైంది? బోధన మొత్తం నాశనమైంది. ముంబోస్పల్లి అంటే మెదక్కి ఆనుకునే ఉంటుంది. ముంబోస్పల్లి షుగర్ ఫ్యాక్టరీ బంద్ అయింది. సిరిసిల్ల బంద్ అయింది. జహీరాబాద్ బంద్ అయింది. మొత్తం తెలంగాణలో 42,000 మంది చెరుకు రైతులు మొత్తం ఇంటి ముఖం పట్టారు. ఏమి లేదు. ఉందా ఇప్పుడు షుగర్ పండిస్తున్నారు ఎక్కడన్నా? అని బుద్ధి లేదు. అరే తెలుసుకోరా నువ్వు. మారిషస్లో చెరుకే పండిస్తారు. మారిషస్లో షుగర్ కేన్ రీసెర్చ్ స్టేషన్ ఉండేది. ఇప్పుడు దాన్ని షుగర్ కేన్ రీసెర్చ్ స్టేషన్ పేరు మార్చేసి కేన్ రీసెర్చ్ అంటున్నారు. ఎందుకంటే దాంట్లో షుగర్ తీస్తలేరు. ఆ కేన్ నుంచి షుగర్ కేన్ మనం చెరుకు అంటాం, దాన్ని ఉత్పత్తి చేస్తున్నారు. దాన్ని మొలాసిస్, మొలాసిస్ నుంచి ఇథనాల్, ఇథనాల్ నుంచి కరెంట్. అది తెలుసా నీకు? సోయిందా? నువ్వు మూసేస్తావు కదా. మూసేస్తే, అది మూసేయకపోతే తెలంగాణ అంత మొత్తం దేశానికి విద్యుత్ శక్తి సరఫరా చేసే శక్తి ఉండేది.